నేటి నుంచి వైసీపీ ఎన్నికల శంఖారావం మొదలు కాబోతుంది. మరోసారి అధికారంలోకి రావాలనే లక్ష్యంతో వైసీపీ పెద్దలు అన్ని అస్త్రశస్త్రాలను రెడీ చేస్తున్నారు. ఏపీ వ్యాప్తంగా 5 రీజనల్ ఏరియాల్లో క్యాడర్ మీటింగ్స్ నిర్వహించబోతున్నారు. క్యాడర్ మీటింగ్స్ కు సిద్ధం అనే పేరు నిర్ధారించింది పార్టీ హైకమాండ్. ఇవాళ భీమిలిలో సీఎం జగన్ తొలి క్యాడర్ మీటింగ్ నిర్వహించబోతున్నారు. 31న ఏలూరులో, ఫిబ్రవరి 3న అనంతపురంలో క్యాడర్ మీటింగ్స్ ను ఏర్పాటు చేయబోతున్నారు. వీటితో పాటు మరో 2 సమావేశాలకు వైసీపీ అధిష్టానం ప్లాన్ చేస్తోంది. ఇక విశాఖ జిల్లాలో భీమిలిలో జరిగే బహిరంగ సభకు సీఎం జగన్మోహన్ రెడ్డి హాజరు కాబోతున్నారు. ఈ వేదికపై సీఎం జగన్ ఎన్నికలకు సిద్ధమంటూ ప్రకటించబోతున్నారు. సీఎం జగన్ జిల్లాకు వస్తుండటంతో జిల్లా పార్టీ నేతలు భారీగా ఏర్పాట్లు చేశారు. భీమిలి ప్రాంతాలను ఫ్లెక్సీలు, బ్యానర్స్ తో నింపేశారు. శనివారం మధ్యాహ్నం 2:05 తాడేపల్లి నివాసం నుంచి జగన్ బయలుదేరుతారు. భీమిలి నియోజకవర్గంలోని సంగివలసలో జరిగే బహిరంగ సభ ఆ జరిగే ప్రాంతానికి చేరుకుంటారు జగన్. బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. అనంతరం ఉత్తరాంధ్ర రీజియన్ నాయకులతో సమావేశమవుతారు జగన్. నేటి నుంచి వైసీపీ ఎన్నికల శంఖారావం మొదలు కాబోతోంది.